హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ నిర్మల. మరి చాలా మంది ఈ మధ్య మాత్రము ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మెడ మెడలలో చూస్తూ ఉంటే ఒక మాలాధరణ మాత్రం కనిపిస్తుంది. అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, మహిళలు పురుషులు అంతా కూడా ఒక మాలను ధరిస్తూ ఉన్నారు. ఆ మాల karungali mala అందరికీ తెలిసిందే. కానీ ఈ karungali mala అంటేనే ఒకప్పుడు ఎవరికి తెలియని, అసలు ఎట్లుంటుందో కూడా చూడని ఇది కూడా అనుకోవచ్చు. కానీ ఇది ఎలా బయటికి వచ్చింది అనేది పక్కన పెడితే ఇప్పుడు karungali mala అనేది అందరికీ ఒక ఫ్యాషన్ అయిపోయింది. అసలు karungali mala ఎందుకు ధరిస్తారు, ఎవరు వేసుకోవచ్చు, ఎవరు వేసుకోకూడదు, ఒకవేళ karungali mala వేసుకుంటే ఏమన్నా నియమ నిబంధనలను పాటించాలా, ఆ విధి విధానాలు ఎలా ఉంటాయి, ఎప్పుడు వేసుకోవచ్చు karungali mala, ఏ టైంలో వేసుకోవాలి, ఏ టైంలో దాన్ని తీసి పక్కన పెట్టాలి, జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు అది అందరం కూడా karungali mala వేసుకుంటే చాలా మంచిదంట, మనం అనుకున్నది అయిపోతుందంట అని చెప్పేసి ఎంతో మంది నమ్ముతున్నారు. కోటీశ్వర్లం అవుతామంట ఇలా కూడా. అంటే నిజంగా karungali మాలకి అంత ప్రభావం చూపుతుందా, అంత శక్తి ఉందంటారా? ఇవన్నీ కూడా ఎందుకంటే చాలా రకాల స్ఫటిక మాల ఉంది, రుద్రాక్షలు ధరిస్తూ ఉంటారు, చాలా ఉన్నాయి. అలాంటిది karungali మాలకి ఎందుకింత ప్రాముఖ్యత ఇస్తున్నారు ప్రజలు? ఇవన్నీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అవన్నీ కూడా ఈ రోజు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి, అసలు karungali mala గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, అలాగే రుద్రాక్ష ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఇంకొకటి మనకు స్ఫటికం, ఇవన్నీ కూడా ఉన్నాయి. అసలు ఏ మాలకు ఏ ప్రభావం ఉంది, ఏ మాలకు ఏ శక్తులు ఉంటాయి, ఇవన్నీ కూడా మా హిట్ టీవీ ప్రేక్షకులకి ఈ రోజు వివరించడానికి మా హిట్ టీవీ స్టూడియోలో మరి ఐకాన్ ఆస్ట్రాలజర్ Gattupalli Suresh Babu గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
ముఖ్యంగా ఈ karungali mala అంటే ఏంటో అర్థం కావట్లేదు. అంటే ఈ karungali మాలని పాజిటివ్గా తీసుకోవాలా, నెగిటివ్గా తీసుకోవాలా? ఎందుకంటే ఇప్పుడు మహిళలు ధరిస్తూ ఉన్నారు, పురుషులు ధరిస్తూ ఉన్నారు, చిన్న పిల్లలకు కూడా బ్రాస్లెట్గా పెడుతూ ఉన్నారు. అసలు ఈ karungali mala అనేది ఒకప్పుడు అసలు అది ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుందో కూడా ఎవరికి తెలియదు వాస్తవంగా. అప్పుడు ఎక్కువ రుద్రాక్షలని మెల్లో వేసుకునే వాళ్ళు స్వామి, అలాగే స్ఫటిక మాలలని మెల్లో వేసుకునే వాళ్ళు, ఇలాంటివి నమ్మారు. కానీ ఇప్పుడు కొత్తగా ఈ karungali mala అని చెప్పేసి నమ్ముతూ ఉన్నారు. అసలు ఈ karungali mala అది ఎంతవరకు మంచి ప్రభావం చూపిస్తుందా, చెడు ప్రభావం చూపిస్తుందంటారా, ఏంటి అసలు?
అంటే ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక మిరాకిల్ జరగాలి, ఏదో కొత్తదనం కావాలి. ప్రతిరోజు ఒకటే కర్రీ అంటే, ఒకటే విధానమైనటువంటి ఫుడ్ అంటే తినలేరు కదా. ఏదో ఒక మిరాకిల్ జరుగుతూనే ఉండాలి. సినిమా సినిమాకి వేరే వేరే కథలు వస్తూ ఉంటాయి, మారుతూ ఉంటాయి. హీరోలు మారుతుంటారు, హీరోయిన్ మారుతూ ఉంటుంది, మ్యూజిక్ మారుతూ ఉంటుంది. అలా అయితేనే మనం చూడగలుగుతాం. అంటే అలానే ఇది కూడా ఏంటంటే ఈ మాలలన్నీ వేసుకోవడం అయిపోయింది, కొత్తదనం కావాలి వారికి ఏదన్నా. ఆ కొత్తదనంలోనే ఏర్పడింది karungali.
కరింగలి.
ఇప్పుడు ఎవరు సెలబ్రిటీ వేసుకున్నారనో లేకపోతే పొలిటీషియన్ వేసుకున్నాడు, దానివల్లనే వీళ్ళు మెప్పొందారు అని వేసుకుంటాం, అదో ఒక రకమైన పబ్లిసిటీ చేసుకోవడం.
దాని ద్వారా ఈ యొక్క స్థాయికి ఇప్పుడు అందరూ మెడల్లో వేసుకోవడానికి, కంఠధారణ చేయడానికి కారణం ఏంటంటే ఎవరో వేసుకున్నారని పబ్లిసిటీ చేసుకునే విధానం. ఆ పబ్లిసిటీ చేసుకోవడం ద్వారా ఏర్పడింది. కాకపోతే karungali mala original ఎవరైనా దొరికితే అసలు అసలు ఈ మాలకి పేరు ఏంటంటే karungali కాదు, కియా.
కియా
కియా అంటే కారు పేరు కాదు, ఆ కారుకి పెట్టినటువంటి పేరు కూడా ఆ చెట్టుదే. కియా చెట్టు అంటారు దాన్ని, ట్రీ.
ఓకే.
అది ఏంటంటే మనం చూడటానికి ఎలా ఉంటుందంటే రబ్బర్లా ఉంటుంది. రబ్బర్ చెట్లు మీకు ఐడియా ఉండుంటే కనుక మనకి కేరళలో వెళ్తే అక్కడ మొత్తం రబ్బర్ తోటలు ఉంటాయి. రబ్బర్ చెట్లు, రబ్బర్ తోట. మనకి మనకి ఈస్ట్ వెస్ట్ వెళ్తే కొబ్బరికాయ తోటలు ఎలా ఉంటాయో అక్కడ రబ్బర్ తోటలు ఉంటాయి.
అవును.
ఆ రబ్బర్ తీసుకొచ్చి మనం కొన్ని రకాల మిషనరీస్లో ద్రవహాలు పోసి వేస్తే అది మనకి రబ్బర్ టైర్లు దొరుకుతాయి కదా, ఆ టైర్స్కి, బెల్ట్కి, వీటన్నిటికి వాడేది ఆ రబ్బర్ ఉంటుంది అనమాట.
అవును. టైర్లు టైర్. అవును.
అలానే కియా అనేది కొన్ని అది ఎన్ని సంవత్సరాలైనా సరే అదే రకంగా ఉంటుంది చెట్టు. దాన్ని వీరు karungali karungali అంటున్నారు. karungali అంటే మీనింగ్ ఏంటంటే కార్యాచరణ చేసేది అని.
ఓకే.
మలయాళంలో karungali అంటే కార్యాచరణ చేయగలిగింది అని. ఈ పనిని నిర్వచితంగా అవుతుంది.
ఓకే.
శుభయస్తు, శుభంభుయా మనం ఎలా అయితే అంటున్నామో karungali అంటారు. అక్కడ కర karungali అనే ఒక అమ్మవారిని పెట్టి, అమ్మవారు ఉండేది అక్కడ ప్రాసిద్ధి మనకి లలిత అమ్మవారు, లేకపోతే ఇక్కడ మనకి ఏ అమ్మవార్లు అయితే ఉన్నారో అట్లానే అక్కడ అమ్మవారు ఉండేది, కియా అమ్మవారు ఉండేది. కాలక్రమేణా కాలక్రమేణా ఆవిడ కలంగిగా మార్చేశారు.
ఓకే.
కియా అని కాస్త కలంగి చేసేశారు. ఆ కలంగిని చేసినటువంటి అక్కడ అమ్మవారు ఆ చెట్టు ఆకారంలో ఆ చెట్టుకి కింద వెలిచినటువంటి అమ్మవారు అనమాట. ఇప్పుడు మనకి అమ్మవారు గ్రామ దేవతలు ఎలా అయితే ఉంటారో ఇక్కడ కేరళ నుంచి మనము ఊటీ వెళ్ళేటువంటి దారిలో మనకి అక్కడ టీ ట్రీస్ ఉంటాయి.
అవును.
మొత్తం మర్బాల్ దాటిన తర్వాత టీ ట్రీస్ ఉంటాయి. అక్కడ కొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్ లో లోపలికి ఒక ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఈ karungali అమ్మవారు ఉంటారు అక్కడ. అంటే కియా అమ్మవారిని karungali చేశారు. ఆ karungali అమ్మవారు ఉంటారన్నమాట.
ఓకే.
కాలక్రమేణా మద్రాసు తమిళనాడు ఎలా అయిందో అలానే అక్కడ పేరు మార్చినటువంటి karungali మాత.
అదే పాతాల చెంబు మురుగన్ అంటే అదే అంటారా?
అది వేరు. మళ్ళీ పాతాల చెమ్ము అంటే అది వేరే దగ్గర. ఇది అక్కడ పాతాల చెమ్ముకి దీనికి సంబంధం లేదు, ఇది వేరే రూట్ లో ఉంటుందన్నమాట. ఇది రూట్ పేరు కొంచెం ఐడియా లేదు నాకు, అన్ని తమిళ మలయాళంలో ఉంటాయి నేమ్స్. కాకపోతే మరబ్బాల నుంచి గోవాకి వెళ్ళేటువంటి దారిలోనే మనకి ఈ యొక్క karungali అమ్మవారి యొక్క ఆలయం అనేది ఇప్పుడు కొంచెం ప్రాసిద్ధి చెందింది.
ఓకే.
అయితే అక్కడ ఈ చెట్లే ఉంటాయి, కియా చెట్లు ఉంటాయి. అవి ఎలా ఉంటాయి అంటే మనకి మద్ది చెట్లు ఉంటాయి కదా, ఆ రూపంలో ఉండేటువంటి చెట్లు పెద్ద పెద్ద స్తంభాలతో ఉంటాయి అన్నమాట. ఇవి మనకి ఫారెన్ లో కూడా కొన్ని కొన్ని దేశాల్లో మనకి దొరుకుతాయి. ప్యారిస్ లాంటి దేశాల్లో కొన్ని కొన్ని దేశాల్లో కూడా ఉన్నాయి ఇవి. సింగపూర్ లాంటి దేశాల్లో కూడా ఈ karungali చెట్లు ఉన్నాయి. అయితే అవి పేరు వచ్చేసి కియా. కియా అంటే దినదిన అభివృద్ధి అని.
ఓకే.
కియా అంటే దినదిన అభివృద్ధి అని, నరదిష్టి నరఘోష తగ్గించుకునేది అని అర్థం. కొన్ని కొన్ని లాంగ్వేజెస్లో కొన్ని కొన్ని పదాలతో వచ్చినటువంటి దాన్ని కియా.
ఓకే.
దాన్ని karungali అంటే శుభస్తు, శుభంవి, మంచి జరుగుగాక, నీకు అన్నీ జరుగుతాయి అని అర్థం.
ఓకే.
అయితే ఆ చెట్టు ప్రాసిద్ధి ఏంటంటే కొన్ని వందల సంవత్సరాలైనా సరే ఎంత గాలి వచ్చినా ఎన్ని తుఫాన్లు వచ్చినా తరగనటువంటిగా ఉండిద్ది.
ఓకే.
అయితే ఆ చెట్టు ఆకులు కూడా మనకి చెట్లు ఉంటాయి. ఈ చెట్టు ఆకులు ప్రతి సంవత్సరం చిగురిస్తుంది.
అవును.
పాత ఆకులపై కొత్త ఆకులు వస్తుంది. అది అలా కాదు, మూడు సంవత్సరాలకు ఒకసారి చిగురిస్తుంది. ఆ చెట్టు ప్రాసిద్ధి అది.
ఓకే.
ఎంతో మందికి అది నీడనిస్తూ ఉంటుంది ఆ చెట్టు. అయితే ఆ చెట్టు నుంచి తీసినటువంటి ఆ సీడ్ ఏదైతే ఉందో ఆ చెక్క, ఆ చెక్కతో వచ్చేసి ఇది సీడ్లా రౌండ్గా చేసి మిషనరీ ద్వారా తీసినటువంటి మాలని దాన్ని ధరించడం ద్వారా మనకి ఏంటంటే ఆయురారోగ్యాలు ఇస్తుంది, నరదిష్టి పోతుంది, అలానే దినదిన అభివృద్ధి అయ్యేదానికి తోడ్పడుతుంది అనే ఒక నమ్మకంతో అక్కడ ఉన్నటువంటి అమ్మవారి దగ్గర అమ్ముతుండేవారు.
ఓకే.
ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి వారికి కూడా ఆ చెట్టు అంటే ఇష్టం. అది ఒక రకమైనటువంటి గంధం స్మెల్తో వస్తుంది. అందుకని ఆ చెట్టుది ఆ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కూడా ఆ ఒక మాలలు అమ్మడం అనేది జరుగుతుంది. ఇప్పుడు తిరుపతికి వెళ్తే కాశీదారం దొరుకుతుంది, కాశీకి వెళ్ళినా కాశీదారం దొరుకుతుంది. అదే విధంగా ఆలయాల్లో అమ్మడం అనేది జరుగుతుంది. అన్ని మాలలతో పాటు ఈ కియా మాల కూడా అమ్మడం జరుగుతుంది.
ఓకే.
దాంతో ఏదో సెలబ్రిటీ చేసుకున్నారు, దాన్ని మళ్ళీ స్కాన్ చేసి గుర్తుపట్టి ఇది మాల ఇది మాల అని చెప్పి karungali karungali అని చెప్పేసి పబ్లిసిటీ ఏర్పరచుకున్నారు. ఇదే అవకాశంగా బిజినెస్ చేసుకునేవారు ఊరుకుంటారా?
ఏమూరుకోరు.
అక్షయ తృతీయ రోజు బిజినెస్ చేసుకున్నట్టుగానే ఏదో ఒక పేరు పెట్టేసి అమ్ముకోవాలి, ఏదో రకం బాగుపడాలి కదా వాళ్ళు.
అవును.
సో ఇది వేసుకోగానే అన్ని సినిమాలు ఆఫర్ వచ్చేసింది, రాజకీయంలో సీఎం అయిపోయాడని చెప్పేసి అని ఇక మాలలు అమ్మడం మొదలుపెట్టారు. అయితే అన్ని మాలల్లానే karungali అనుకునేటువంటి కియా మాల ఏదైతే ఉందో, బ్రాకెట్లో కియా, ఈ కియా మాల ఏదైతే ఉందో ఇది ఎక్కువగా సాధన చేసేవారు ధరిస్తారు. ముఖ్యంగా మనం ఎవరైతే అమ్మవారికి అయ్యవారికి ఉపాసన సాధన చేస్తూ ఉంటారో ప్రజలకి తెలియనటువంటి పేరుతో ఉన్నటువంటి చెట్టు కాబట్టి ప్రాసిద్ధి చెంది వారు ఆ ఉప అది ఏదైతే ఉపాసన చేసుకొని వారు ఆ మంత్రోచ్చారణ చేస్తారో అది మనకి మైండ్లోను మనసులోను నిగ్రహంగా ఉంటుందని ఆ మాల ధరించి వారు చేసేవారు.
ఓకే.
అలా నిగ్రహంగా ఏదైనా చెడు పని చేయకూడదు, నేను ఇలానే ఉండాలి అనుకునేవారు ఈ కియామాల ధరించవచ్చు ముఖ్యంగా. అయితే కొన్ని కొన్ని రాసుల వారికి కియామాల అంతగా పనికిరాదు.
ఓకే.
అందులో ముఖ్యంగా సింహరాశి వారికి పనికిరాదు, మీనరాశి వారికి పనికిరాదు. అందులో కర్కాటక రాశి వారికి, మకర రాశి వారికి, కుంభరాశి వారికి కూడా ఈ కియామాల పనికిరాదు. ముఖ్యంగా అందరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. వారికి నేను చెప్పినటువంటి దానికి ఏంటంటే వారు ఏదైనా స్ఫటిక కానీ, ఇప్పుడు నేను చెప్పిన రాశి వారికి స్ఫటిక లేదంటే తులసిమాల వేసుకోవచ్చు, లేదా గంధపమాలైనా వారు ధరించుకోవచ్చు. కానీ కియామాల అనేది వారికి పనికిరాదు. వాళ్ళ వల్ల ఆందోళన, చికాకు, చిరాకు, చింతలు, మాటలు పడడం, నష్టపోవడం అంతా ఉంటుంది.
ఓకే.
ఇకపోతే వేరే రాసుల వారైతే ధరించొచ్చు. కాకపోతే నైట్ సమయంలో, సాయంత్రం సమయం నుంచి నైట్ నిద్రించేటప్పుడు మాత్రం మెడలో ఉండడం వల్ల చెడు కలలు రావడం, మెడలో వేసుకొని ఇద్దరు ఒకే దగ్గర పనుకోవడం లాంటివి చేయకూడదు.
ఓకే.
ఏ మాలకైనా సరే చేయకూడదు. దానికి ఇంకేదైనా గురువు గారు మంత్రోచ్చారణ చేస్తే అది పాజిటివిటీ ఉంటుంది. నైట్ పూట అయితే ఖచ్చితంగా దాన్ని హ్యాంగింగ్ చేయాలి, లేదంటే దేవుని దగ్గర పెట్టాలి. దాని నియమాలు అయితే నాన్ వెజ్ భుజించడం లాంటివి ఆ ఏదైతే అదేంది అని చెప్పేసి దానికి మంత్రోచ్చారణ చేసిన మాలకి పనికిరాదు. దాన్ని పాజిటివ్ చేస్తాం కాబట్టి అది పనికిరాదు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే వారు ఏదైనా కామన్గా వేసుకోవాలి, స్టైలిష్ కోసం వేసుకోవాలంటే ప్రతి ఒక్కరూ ధరించుకోవచ్చు. ముఖ్యంగా దానికి ఏంటంటే నరదిష్టి నరఘోష అయితే కొంతమేర, మొత్తం పూర్తిగా అయితే కాదు, కొంతమేర తగ్గేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది మనకు వచ్చేసి మాల చూస్తే మనకి ఇలా ఉంటుంది.
మీరు అల్లిపిచ్చారా దాన్ని?
ఆ ఇది ఇది రాగితో వెళ్ళింది. దీంతో వెండి ఉంటుంది, గోల్డ్ ఉంటుంది, ఏది కావాలంటే అది చేసుకోవచ్చు.
ఓకే.
ఇది యాభై ఐదు పూసలు ఉంటాయి. ఇది లెక్క ఇంకా యాభై నాలుగు పూసలతో ఉంటుంది. ఇది
అంటే నూట ఎనిమిది ఉండాలి అంటారు కదా.
నూట ఎనిమిది జపమాలకు పనికి వస్తుంది, మెడలో కంఠదారానికి పనికిరాదు. ఇది ఒక పేటనే వేసుకోవాలి, రెండు పేటలు కూడా వేసుకోకూడదు మళ్ళీ. ఇది కియామాల. దీన్నే అందరూ karungali mala karungali mala అంటున్నారు.
అంటే ఇప్పుడు మెడలో ధరించాలంటే యాభై నాలుగు ఉండాలి,
యాభై నాలుగు ఉంటే సరిపోతుంది, సరిపోతుంది.
సరిపోతుంది.
ఇది బ్రాస్లెట్లు గాను వాటి వీటిలో అవసరం లేదు, మే కంఠధారణ చేసుకోవచ్చు.
నూట ఎనిమిది అవసరం.
ఇది కియామాల. ఎవరైనా వీరుంటారు ఆ చేతబళ్ళు, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ ఇలాంటి చేసేటువంటి సాధకులు ఉంటారు. వారు ఎక్కువగా ధరిస్తూ ఉంటారు. వారికి చెడు తత్వం ఎక్కువగా రాకుండా వారు నేర్చుకునే దానికి నిగ్రహంగా ఉండేందుకు ఎక్కువగా నేర్చుకునే దానికి చేస్తారన్నమాట ఇలాంటి మాలలు.
ఓకే.
ఎవరైనా నిగ్రహంగా లేరు, చెడిపోతున్నారు, చెడు సావాసాలు పడుతున్నారంటే ఈ మాల ధరించేటప్పుడు ఒక ఉపాసన ఉంటుంది. ఆ ఉపాసన చేసుకుని నేను ఇంకా ఆ జోలు వెళ్ళను అనుకుని మాల వేసుకోవాలి.
ఓకే.
ఎవరైనా హీరోలు కావచ్చు, ఎవరైనా సెలబ్రిటీలు కావచ్చు, ఎవరైనా రాజకీయ నాయకులు అయినా అలా అనుకుని వేసుకుంటేనే వారు పై పైకి స్థాయికి వెళ్తారు. అంతేగాని నేను వేసుకొని గంజాయి తాగుతా, డ్రగ్ తీసుకుంటాను, మందు తాగుతాను, వాళ్ళ జోలు వెళ్తాను, వీళ్ళ జోలు వెళ్తాను, చంపేస్తానంటే ఇది అవసరమే లేదు. నువ్వు మారం గడికి మాలెందుకు, ఏ మాల అవసరం లేదు. అయితే ఈ కియా, ఇది karungali కాదు, karungali అని పేరు చెప్పినటువంటి కియామాల.
కియామాల
కియామాల ఇది నా వద్ద కూడా లభిస్తుంది. కియామాల ప్రతి ఒక్కరికి నేనైతే మంత్రోచ్చారణ చేసి ఇస్తాను, మంత్రోచ్చారణ చేసి ఇవ్వడం జరుగుతుంది.
కియా
ఇది సరసమైనటువంటి ధరల్లోనే వారికి లభ్యమవుతుంది లభ్యమవుతుంది ఇది కియామాల మాత్రమే
లభ్యమవుతుంది. ఓకే. కియామాల మాత్రమే కానీ ఈ karungali mala మరి మహిళలు పురుషులు ఇద్దరు, అంటే మహిళలు కూడా ధరించవచ్చు అంటారు ఇవి?
ఖచ్చితంగా ధరించవచ్చు. ఎందుకంటే అమ్మవారికి ప్రాసిద్ధి, ఒక సుబ్రహ్మణ్య స్వామి దగ్గర దొరుకుతుంది అంతేగాని అమ్మవారి ప్రాసిద్ధి ఇది.
ఓకే.
ఎవరైతే karungali మాత ఉన్నారో ఆ karungali మాతలో మనకి కేరళ వైపు వెళ్ళినట్టయితే, కోస్టల్ ఏరియాలోకి వెళ్ళినట్టయితే అక్కడ ప్రతి సంవత్సరం కూడా హోనం చేస్తారు కదా. ఆ హోనం చేసినటువంటి తరుణంలో అక్కడ మూడు రోజులు పండగ కూడా చేస్తారు, జాతర అంటారు. అక్కడ జాతర కూడా చేస్తారు. అలాంటి తరుణంలో ఈ మాలలు తెంచనీరు, అక్కడ ఆ చెట్టుని అసలు తాకనివ్వరు, ఆ చెట్లు ఏవి కూడా తాకనివ్వరు. ఆ మనకి హోనం చేసేటువంటి తరుణం ఇరవై ఒక్క రోజు కూడా చెట్టు తాకనివ్వరు అక్కడ. అందుకని అక్కడ మంచి పండగ లాంటి పండగ వాతావరణం చేస్తారనమాట అక్కడ.
ఓకే.
అట్లాగా అమ్మవారి అనుగ్రహం ఉండేందుకు కూడా ఈ మాల ధరించుకుంటారు. ఆడవాళ్ళు ఎవరైనా ధరించుకోవచ్చు.
ధరి
ఆడవారు ఇంకొకటి ఉంది ప్రత్యేకత. ఆడవారి ప్రత్యేకత ఏంటంటే రజస్వలం అయినప్పుడు కానీ లేదా మంత్లీ మంత్లీ వచ్చే సమస్యల వల్ల కూడా ఇబ్బంది ఉంటుంది అనుకోవచ్చు. అలాంటి సమయంలో కూడా ధరించుకోవచ్చు ధరించుకోవచ్చు.
ధరించుకోవచ్చు.
అంటే మామూలుగా అయితే చాలా మంది చెప్తూ ఉన్నారు, ఆడవాళ్ళు మాత్రము ఐదు రోజులు తీసి పక్కన పెట్టాలి, పెట్టేసి తర్వాత వేసుకోవాలి అని చెప్తున్నారు.
అవసరం లేదు.
మళ్ళీ ఈ పురుషులు కానీ ఇటు మహిళలు కానీ ఎక్కడైనా చా చావు దగ్గరికి జరగకూడదు, జరగనప్పుడు ఆ చావు దగ్గరికి అలాంటి వాటికి వేసుకొని వెళ్తే మళ్ళీ అది ప్రభావం చూపించదు అని అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇప్పుడు ఈ మాల యొక్క ప్రత్యేకత ఏంటి? నెగిటివిటీ మనకు రాకుండా కాబట్టి ఎక్కడికైనా వేసుకెళ్ళొచ్చు. నెగిటివిటీ మనకు రాకుండే కదా, మరి ఆ మాల తీసే పని అయితే ఇంకెందుకు మాల? ఇప్పుడు స్ఫటిక మాల అనుకోండి, దానికి నెగిటివిటీ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు రుద్రాక్ష ఉందనుకోండి, అది వేసుకెళ్ళకూడదు, అది కొన్ని కొన్ని నియమాలు ఎక్కువ ఉంటాయి. తులసి మాల ఉందనుకోండి, పూర్తిగా ఐదు రోజులు మానేయాలి. అయితే ఈ మాలకు అలా కాదు. మనకున్నటువంటి చెడు దోషాలున్నా, చెడు దృష్టి మన మీద పడుతున్నా, మనకి ఎక్కడాంటి చెప్పలేని ప్లేస్కి వెళ్ళినా ఈ మాల ధరించుకోవచ్చు.
మరి ఈ మాల ఈ మాల ధరించుకున్నప్పుడు మన మామూలుగా మాంసాహారం తినొచ్చు అంటారు?
మాంసాహారం భుజించొచ్చండి. ఈ మాలకు అదే ప్రత్యేకత. ఈ మాల ప్రత్యేకత ఏంటంటే అదే. కాకపోతే ఒకటి, ఈ మాల వేసుకున్నప్పుడు ఇద్దరు ఒకే దగ్గర ఉండకూడదు.
ఓకే.
నై నైట్ సమయంలో రీతి వేళల్లో ఉండకూడదు. అదొక్కటి మాత్రం చేయకుండా ఉంటే సరిపోద్ది. ఎందుకంటే అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఉంది. దానికి మంత్రోచ్చారణ చేస్తారు. మీరు నాన్ వెజ్ తినొచ్చు, ఎలాంటి సందర్భంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, కానీ ఒకే దగ్గర ఉండేటువంటి సందర్భంలో అయితే ఖచ్చితంగా హ్యాంగ్ చేయాలి. మరొకటి ఏంటంటే నిద్రించేటువంటి సమయంలో హ్యాంగ్ చేసుకోవాలి. మాలను మాత్రమేనండి, మాలను మాత్రమే హ్యాంగ్ చేయాలి.
<laughs> మనిషి మనిషి కాదు, మాల మాత్రమే హ్యాంగ్ చేసుకోవాలి.
ఆ మాలను మాత్రమే ఎక్కడైనా హ్యాంగింగ్ చేస్తే సరిపోతుంది. ఇక మాలను తీసే పర్లేదంటే ఇక బాగోదు అది ఇక అట్లా.
ఓకే, ఎందుకంటే అన్ని చాలా మంది ఈ మాలలు ధరిస్తూ ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పాటిస్తూ ఉన్నారు. కొంతమంది పూజారులు కూడా ఏం చెప్తున్నారంటే అసలు మాంసాహారం తినకూడదు, చావుల దగ్గరికి వెళ్ళకూడదు, ఇలా రజస్వలైన దగ్గరికి వెళ్ళకూడదు, ఇంకొకటి ఆఖరికి వాష్రూమ్ వెళ్ళినా కానీ తీసి బయట పెట్టేసి వెళ్ళాలి అని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్క లాగా చెప్తూ ఉన్నారు.
గాయత్రి
karungali mala లేకపోతే అసలు దాని పవిత్రత పోతాది అని చెప్పేసి ఇలా చెప్తూ ఉన్నారు. అందుకు అనుమానాలతోటి కూడా కొంతమంది వేసుకొని తీసి పక్కన పెట్టేస్తూ ఉన్నారు.
అయితే ఈ karungali మాత గాయత్రి మంత్రంతో చేసింది కాదు. గాయత్రి మంత్రంతో చేసినటువంటి మాల ఏదైతే ఉందో అది జంజం మాత్రమే ఉంటుంది.
ఓకే,
ఓకేనా? గాయత్రి మంత్రంతో చేసింది అనుకోండి, మనం వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు చెవుకి దానికి వేరే ఉంటుందండి, ఈ చెవుకి వేసుకోవడం ఉంటుంది. కొన్ని వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఎడం చెవికి కుడి చెవికి వేసుకునేలా ఉంటుంది, దానికి మంత్రం ఉంటుంది, విడదీసేది ఉంటుంది, తగిలించేది ఉంటుంది. అది వేరే, అసలు దానికి సంబంధం లేదు. ఈ మాల ఎలాంటి సందర్భాల్లో కూడా ఉంచుకోవచ్చు. ఓన్లీ ఒకటి ఏంటంటే నిద్రించేటప్పుడు ఉండకూడదు, ఇది వేసుకొని పనుకోకూడదు, అదొక్కటి చేస్తే సరిపోతుంది. వేరే ఇంకేం చేసే అవసరం లేదు. నాన్ వెజ్ తినొచ్చు, వారికి నచ్చింది తినొచ్చు, నచ్చిన ప్రదేశానికి వెళ్ళొచ్చు, ఎలాంటి చెడు సందర్భంలో ఉన్నా కూడా వెళ్ళొచ్చు. ఈ మాలని దరి చేర్చకుండా ఉంటది. అందుకే ఈ మాల మనిషికి పాజిటివిటీ తీసుకురావడానికి ఈ మాల.
దీనిలో వాళ్ళకి నచ్చితే ఇంకేదైనా లాకెట్ కూడా వేసుకోవచ్చు.
లాకెట్.
సూర్యుని సంబంధించిన రూపు కావచ్చు, గరుత్మంతుని రూపు కావచ్చు, అమ్మవారి రూపు కావచ్చు, హనుమాన్ రూపు, ఏది వేసుకున్నా వేసుకోవచ్చు. ఈ మాల పాజిటివిటీ తీసుకురావడానికి మాత్రమే తప్పితే జాతకం మార్చడానికి అయితే కాదు.
ఓకే.
జాతకాన్ని మార్చదు, నైట్ నైట్ కోటీశ్వరుని చేయదు. అలా అయితే ప్రతి ఒక్కరు సీఎం అవుతారని చెప్పి ఇది పెద్ద పెద్ద చేస్తుంటారు.
అదే అదే డౌట్. ఎందుకంటే ప్రతి ఒక్కరు ధరిస్తూ ఉన్నారు, నాకు మంచి జరుగుతది, నేను కోటీశ్వరుని అయిపోతానని చెప్పేసి చాలా మంది కూడా ధరిస్తూ ఉంటే మరి అందరికీ ఫలితం దక్కుతుంది అంటారా?
ఆ చెట్లు కూడా ఉండవు. ముఖ్యంగా చెప్పాలంటే మన దరిద్రం బాగుండాలి, అంతేగాని మాల వేసుకోవడం వల్ల కోటీశ్వరుడు అవడు.
అదే
తోడ్పడతాయి ఇవన్నీ, మనం వెళ్ళే దారి చూపిస్తుంది, అంతేగాని నీకు ఫుడ్ పెట్టదు. మనం కష్టపడాల్సిందే. మాలల వల్ల మంచి జరుగుతుందని చెప్పను.
అదే
ఇది కేవలం మనకు తోడుంటుంది, మనకి నరదిష్టి కావచ్చు, నరఘోష కావచ్చు తగలకుండా చూస్తుంది. అలానే మనం వెళ్ళేటువంటి దారిలో విఘ్నాలు ఏమైనా ఉంటే తొలగిస్తుంది.
తొలగిస్తుంది.
ఖచ్చితంగా మనం కష్టపడాల్సిందే. ఇది వేసుకోగానే సీఎం అవుతాడని ఇంట్లో కూర్చుంటే ఆ చెట్లు అనేది ఉండవు. ఇంకా ఎప్పుడు ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోతారు.
అంతే.
మనకి గంధంలానే అలానే ఏది ఉంటాయి కదా, ఇంకా శ్రీగంధంలానే అవి కూడా టేక టేకలానే వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట.
టేక్.
అందుకని అలాంటి ఏం జరగదు. దీనివల్ల ఉపయోగాలు అంటే నైట్ నైట్ సీఎం అయితే అవ్వలేరు, నైట్ నైట్ దుబాయ్ లాటరీ అయితే తగలదు, నైట్ నైట్ వేరే విదేశాలకైతే వెళ్ళలేరు.
ఓకే. ఓన్లీ ఒక పాజిటివ్నెస్.
కాకపోతే పాజిటివ్నెస్ ఉంటుంది.
ఓకే.
దీనివల్ల సినిమాలు హిట్ అవ్వవు, దీనివల్ల రాజకీయ నాయకులు మంచి పొజిషన్ రాదు, మంచి జరుగుతుంది అంతే.
మంచి జరుగుతుంది.
మనం చేసే పనిలో ముందుకు వెళ్తాం, ఇది ఒక తోడుగా ఉంటుంది.
ఓకే.
ఇలా ఉంటుంది తప్పితే ఇది వేసుకోగానైతే మంచి జరుగుతుందని చెప్పలేం. మనం చేసే కష్టమైతే మనం చేయాల్సిందే.
మనం చేసే కష్టం అయితే మనం చేయాల్సిందే.
అది ఇది కియామాల, karungali కాదు.
కియామాల karungali కాదు. ఇగో మనం కూడా ఇగో మీకే చూపిస్తున్నాను హిట్ టీవీ ప్రేక్షకులకు. ఇది
దాంతో మనము జపం కూడా చేసుకోవచ్చు.
అసలైతే ఒరిజినల్ గా ఇది కియామాల. ఈ కియామాలను కాస్త karungali mala అని పిలుస్తున్నాం ఇప్పుడు. ఇది karungali అమ్మవారి అనుగ్రహంతో ఉన్నది కాబట్టి అందుకని చెప్పేసి karungali mala అని చెప్పేసి దీనికి karungali mala.
karungali మాత పేరు కూడా చెప్పండి. ఆ karungali మాత అంటే శుభస్తు శుభంవి, మంచి జరుగు కాక అని దీవెన అంతే.
ఆ క దీవెన. ఆ దీవెనలు అమ్మవారు ఇచ్చారు కాబట్టి ఆ karungali అంటే కియా చెట్టు కింద వెలిసిన అమ్మవారు karungali మాత. ఆ karungali మాత పేరే ఈ ఇప్పుడు ఈ మాలకు పెట్టుకోవడం కూడా జరిగింది. అందుకే అమ్మవారు ఎలాగైతే దీవెనలు ఇచ్చారో అలాంటి పాజిటివ్నెస్ ఉంటది. కాకపోతే ఏ రాత్రికి ఆ రాత్రి మనం ఇంట్లో కూర్చొని ఆ బిందాస్గా కూర్చొని అన్ని జరిగిపోతాయిలే అని చెప్పేసి మాలను మెల్లో ధరిస్తే మాత్రం కోటీశ్వర్లు అవ్వలేరు, అనుకున్న పనులు సాధించలేరు. మీరు చేసే ప్రయత్నాలు మీరు చేసుకుంటూ ఇది ఒక పాజిటివ్నెస్ కోసము నెగిటివ్ తీసేయడానికి మాత్రమే karungali మాలను ధరించాలి. కానీ ఇది ఎక్కడికైనా ఇప్పుడు చాలా మంది చాలా రకాలుగా చెప్తున్నారు, ఇది ఎక్కడికైనా వేసుకొని వెళ్ళొచ్చు, కేవలం నైట్ టైంలో మాత్రమే తీయాలి. తీసి కూడా ఇది దేవుడి దగ్గర పెట్టడమా లేదైనా ఎక్కడైనా ఆ మేకుకు తగిలించుకొని పెట్టుకోవడమా, ఆ మే మాలను మాత్రమే పెట్టుకోవాలి తప్ప మిగతా టైంలలో ఎలాంటి టైంలోనైనా సరే ఈ karungali మాలను మెడలో ధరించవచ్చు.
మాలను మాత్రమే.
అందులో మహిళలు వేసుకోవచ్చు, పురుషులు వేసుకోవచ్చు. కొంతమంది కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి కాబట్టి కొన్ని పాటించుకుంటూ వేసుకుంటూ ఉంటారు కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు ధరించుకోవచ్చు. ఇది karungali mala ప్రత్యేకత. ఇప్పుడు మా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ చెప్పాం కాబట్టి మరి మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి హిట్ టీవీ.